ఇజ్రాయెల్ ఇక పూర్తిగా తెగించేసిందా? తాడో పేడో తేల్చేయాలని డిసైడ్ అయిందా? ప్రపంచ దేశాలు ఏమనుకున్నా సరే తాను ఏం చేయాలనుకుంటుందో అది చేసేస్తోందా? పూర్తి స్థాయి యుద్ధం మొదలు పెట్టేసినట్టేనా? తాజాగా లెబనాన్లో హిజ్బుల్లా లక్ష్యంగా చేసిన దాడులు చూసిన తర్వాత యావత్ ప్రపంచం ఇప్పుడు అదే ఆందోళనలో ఉంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, సుమారు నాలుగు వందల తొంభై రెండు మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. పదహారు వందల మందికి పైగా గాయపడ్డారు. మరణించిన వారిలో ముప్పై ఐదు మంది చిన్నారులు, యాభై ఎనిమిది మంది మహిళలు ఉన్నారు. గడిచిన ఇరవై ఏళ్లలో ఎన్నడూ కనీ విని ఎరుగని దాడికి గురైంది లెబనాన్. మరోవైపు హిజ్బుల్లా ఉత్తర ఇజ్రాయెల్ లక్ష్యంగా రెండు వందలకి పైగా రాకెట్లతో దాడి చేసింది. ఆ దాడిలో ఇద్దరు మాత్రమే గాయపడ్డారని ఇజ్రాయెల్ చెప్పింది. ఇప్పుడు ఇక శాంతి మంత్రాలు పనిచేసేలా కనిపించడం లేదు. పరిస్థితులు రోజురోజుకు చేయి దాటిపోతున్నట్టే కనిపిస్తున్నాయి. వేల మంది లెబనాన్ జనం ఊళ్ళు వదిలేస్తున్నారు. ఐక్యరాజ్య సమితి మాటల్లో చెప్పాలంటే ఇక ఆల్మోస్ట్ పూర్తి స్థాయి యుద్ధం మొదలైనట్టే. గాజాలో హమాస్కు హెజ్బుల్లా ఫుల్ సపోర్ట్ ఇస్తోంది. అందుకే ఇజ్రాయెల్ లక్ష్యం లెబనాన్లోని హెజ్బుల్లా స్థావరాలయ్యాయి. సుమారు పదమూడు వందల స్థావరాలపై ఇజ్రాయెల్ దాడి చేసింది తాజాగా. ప్రస్తుతం అటు హమాస్కు ఇటు హెజ్బుల్లాకు వెనుక నుంచి ఇరాన్ మద్దతు ఇస్తోంది. అయితే ఇప్పటికే ఇజ్రాయెల్, యూకే సహా మరికొన్ని ఇతర దేశాలు హమాస్, హెజ్బుల్లాలను ఉగ్రవాద సంస్థలుగా గుర్తించాయి. మరోవైపు తమ యుద్ధం లెబనాన్ ప్రజలపై కాదన్నారు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు. చాలా ఏళ్లుగా హెజ్బుల్లా లెబనాన్ ప్రజల్ని మానవ కవచాలుగా వాడుకుంటోందని, వాళ్ళ ఇళ్లల్లో రాకెట్లను దాచిపెడుతోందని, వాటితో తమ నగరాలపై పౌరులపై దాడులు చేస్తోందని, తమ ప్రజల ప్రాణాలను రక్షించుకోవటం కోసమే హిజ్బుల్లాపై దాడి చేశామని ఆయన స్పష్టం చేశారు. హిజ్బుల్లాను రక్షించేందుకు మీ ప్రాణాలను పణంగా పెట్టొద్దని లెబనాన్ పౌరుల్ని హెచ్చరించారు. హెజ్బుల్లాను పూర్తిగా నాశనం చేసేంత వరకు వెనక్కి తగ్గేది లేదని, అంతవరకు ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. రెండు వేల ఆరు నాటి israel hezbollah యుద్ధం తర్వాత మళ్ళీ ఇప్పుడే రెండింటి మధ్య ప్రత్యక్ష యుద్ధం మొదలైంది. నిజానికి గత ఏడాది అక్టోబర్లో హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం మొదలైన నాటి నుంచే హెజ్బుల్లా అందులో జోక్యం చేసుకుంది. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ పైకి దాదాపు తొమ్మిది వేలకు పైగా రాకెట్లను ప్రయోగించింది. ఒక్క సోమవారమే రెండు వందల యాభైకి పైగా రాకెట్లతో దాడి చేయగా ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ వాటిని ధ్వంసం చేసింది. అయితే ప్రజల ఇళ్లలో ఆయుధాలు దాచామనే ఇజ్రాయెల్ ఆరోపణలపై హిజ్బుల్లా ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. తమ గ్రూపు సభ్యుడు ఒక్కరు మాత్రమే మరణించారని హిజ్బుల్లా మీడియా కార్యాలయం తెలిపింది.
ఒకప్పుడు లెబనాన్కి స్విట్జర్లాండ్ ఆఫ్ the east అని పేరు. కానీ ప్రస్తుతం అదే దేశం సంక్షోభాల పుట్టగా మారిపోయింది. దాదాపు పద్దెనిమిది ఏళ్ల తర్వాత కని విని ఎరుగని దాడిని చవి చూడాల్సి వచ్చింది. నిజానికి దేశాధ్యక్షుడిగా మైకోల్ ఓన్ రెండు వేల ఇరవై రెండులో పదవి నుంచి దిగిపోయిన తర్వాత ఆ దేశానికి అధ్యక్షుడు కూడా లేడు. ప్రస్తుతానికి ప్రధాని నజీబ్ ఆ దేశానికి కర్త, కర్మ, క్రియ. అధ్యక్షుడు రాజీనామా చేసిన తర్వాత ఆ కుర్చీలో కూర్చునేందుకు కూడా ఇష్టపడలేదు ప్రధాని. అంతేకాదు, తనను తాను లిబరల్ లీడర్గా చెప్పుకునే ప్రయత్నం చేసినప్పటికీ హెజ్బుల్లాపై మాత్రం అతనికి ఏమాత్రం కంట్రోల్ లేదు. దేశ ఆర్థిక పరిస్థితి కుప్పకూలిపోయింది. ప్రజలకు బ్యాంకులు అందుబాటులో ఉండవు. ఒకవేళ అధ్యక్షుణ్ణి ఎన్నుకోవడంలో పార్లమెంట్ విఫలమైతే ప్రజలే అధ్యక్షుణ్ణి ఎన్నుకునేంత స్వాతంత్రం ఆ దేశ ప్రజలకు రాజ్యాంగం ఇవ్వలేదు. ఇప్పుడు ఇటు హెజ్బొల్లా అటు ఇజ్రాయెల్ దేశాల పగలు ప్రతీకారాల మధ్య లెబనాన్ అమాయక ప్రజలు బలైపోతున్నారు. దశాబ్దాల పాటు సాగిన సివిల్ వార్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన ఒప్పందం తర్వాత ఒక కొలిక్కి వచ్చింది. ఆ ఒప్పందం ప్రకారం అధికారాన్ని కులాలు, మతాలు, వర్గాలు ఆధారంగా విభజించారు. ఉదాహరణకు అధ్యక్ష పదవిలో మరోనైట్ క్రిస్టియన్ ఉంటే ప్రధాని పదవిలో సున్నీలు ఉండాలి, స్పీకర్ పదవిలో షియాలు ఉండాలి. ఈ ఒప్పందం తర్వాత బలమైన షియా గ్రూపుకు చెందిన హెజ్బొల్లాను తప్ప అన్ని మిలీషియా గ్రూపుల్ని రద్దు చేశారు. పశ్చిమాసియాలో గాజా నుంచి లెబనాన్కు యుద్ధ మేఘాలు కమ్ముకున్న తర్వాత ఒక్కసారిగా హిజ్బుల్లా మళ్ళీ ఫోకస్లోకి వచ్చింది. ఇప్పుడు లెబనాన్లో ఎక్కడ చూసినా హిజ్బుల్లా ఆధిపత్యం కనిపిస్తూనే ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి అన్ని ఎన్నికల్లోనూ హిజ్బుల్లా పోటీ చేస్తూ వచ్చింది. ప్రస్తుతం లెబనాన్ ప్రభుత్వంలో మంత్రులుగా, చట్టాలు చేసే చట్టసభల్లో సభ్యులుగా హిజ్బుల్లా ప్రముఖ పాత్ర పోషిస్తోంది. పబ్లిక్ వర్క్, లేబర్ మినిస్ట్రీలను కూడా నిర్వహిస్తోంది. పశ్చిమ దేశాలన్నీ హెజ్బుల్లాను ఉగ్రవాద సంస్థగానే చూస్తున్నప్పటికీ లెబనాన్లో మాత్రం అది ఫక్తు రాజకీయ పార్టీ. మిగిలిన పార్టీలతో సంకీర్ణ ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తోంది కూడా. రెండు వేల ఇరవై రెండులో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో హెజ్బొల్లా మద్దతున్న సంకీర్ణ ప్రభుత్వం మెజార్టీ కోల్పోయింది. అయితే అధ్యక్షుడు రాజీనామా చేసిన తర్వాత ఎన్నికల్ని బ్లాక్ చేసి అధికారాన్ని కాపాడుకోగలిగింది. ఇక అక్కడ ప్రధానికి హెజ్బొల్లాపై ఏమాత్రం కంట్రోల్ లేదు. లెబనాన్ నేషనల్ ఆర్మీ కాకుండా హెజ్బుల్లాకు సొంత సైన్యం ఉంది. వీళ్లకు ఇరాన్, సిరియాలు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాయి. హెజ్బొల్లా నాయకుడు హసన్ నస్రల్లాహ్ మాటల్లో చెప్పాలంటే హెజ్బుల్లాకు లక్ష మందికి పైగా సైనికులు ఉన్నారు. సుమారు రెండు లక్షల రాకెట్లు, మిసైళ్లు ఉన్నాయి. అందులో anti aircrafts, anti ship missiles కూడా ఉన్నాయని చెబుతారు. వాటిలో కొన్ని ఇజ్రాయెల్లో బీభత్సం సృష్టించేంత సామర్థ్యం కలిగినవి కూడా ఉన్నాయని అంటారు.
హమాస్తో పోల్చితే ఖచ్చితంగా అత్యంత అధునాతన ఆయుధాలు హెజ్బొల్లాల సొంతం. నిజానికి లెబనాన్ దేశాన్ని పూర్తిగా తన చెప్పు చేతుల్లోకి తీసుకునేంత సత్తా హెజ్బొల్లాల సొంతం. కానీ ఇరాన్ సిరియాల మద్దతు పొందటానికి వ్యూహాత్మకంగానే ఆ ఆలోచనను పక్కన పెట్టిందంటారు. అందుకే ఓ రాజకీయ పార్టీగా మాత్రమే అక్కడ పెత్తనం చెలాయిస్తున్నట్టు కనిపిస్తుంది. ఫలితంగా ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లపై ఆంక్షలు విధించినట్టు హెజ్బొల్లాపై ఆంక్షలు విధించే అవకాశం ఉండదన్నది వారి ఆలోచన. హమాస్కి కావచ్చు లేదా హెజ్బొల్లాకి కావచ్చు, ఇద్దరికీ కామన్ మాస్టర్ ఇరాన్, అలాగే కామన్ శత్రువు ఇజ్రాయెల్. అందుకే హమాస్ హెజ్బొల్లాల మధ్య బంధం అంత గట్టిగా ఉంటుంది. రెండు సంస్థల ముఖ్య నేతలు టెహ్రాన్లోనే ఉంటూ ప్లాన్ చేస్తుంటారు. ఇజ్రాయెల్ హమాస్ల మధ్య యుద్ధం మొదలు కాగానే హమాస్కు పూర్తి స్థాయి మద్దతు ప్రకటిస్తూ హిజ్బొల్లాలో ఒక ప్రకటన చేశారు. అందులో భాగంగా ఇజ్రాయెల్పై సుమారు తొమ్మిది వేల యాంటీ మిసైల్ రాకెట్లను ప్రయోగించింది. అందుకే ఇప్పుడు హెజ్బొల్లాను తుడిచిపెట్టేయడమే ధ్యేయంగా దాడులకు దిగింది ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ దాడులపై తాజాగా ఇరాన్ రియాక్ట్ అయింది. యునైటెడ్ జనరల్ అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనేందుకు న్యూయార్క్ వచ్చిన ఇరాన్ అధ్యక్షుడు మసూద్ మధ్యప్రాచ్యంలో తాము అనిశ్చితిని కోరుకోవటం లేదన్నారు. అదే పరిస్థితి తలెత్తితే తర్వాత పరిణామాలు దిద్దుకోలేనివిగా ఉంటాయని హెచ్చరించారు. యుద్ధాన్ని కోరుకోవటం లేదని, ప్రశాంత వాతావరణంలో ఉండాలనుకుంటున్నామని స్పష్టం చేశారు. కానీ ఇజ్రాయెల్ మాత్రం అందుకు సిద్ధంగా ఉన్నట్టు కనిపించడం లేదని, గాజాలో ఇజ్రాయెల్ జరుపుతున్న మానవ మారణ హోమంపై అంతర్జాతీయ సమాజం నోరు మెదపకుండా ఉండటం కరెక్ట్ కాదని వ్యాఖ్యానించారు. చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ యుద్ధంలో ఇరాన్ ఎంటర్ అవుతుందా అన్న ప్రశ్నకు ఆయన సరైన సమాధానం చెప్పలేదు.